నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం రూపురేఖలు అయితే మారిపోతూ ఉన్నాయి. నిజంగా ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నందమూరి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారు. నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ పట్టణ ప్రజలకి దాహార్తిని తీర్చేందుకు ఆయన వాటర్ ట్రీట్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి మాతా శిశు సంరక్షణ కోసం ఒక వైద్యశాలను ఏర్పాటు చేశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వైద్యశాలలో వెంటిలేషన్ సదుపాయం లేక ఎంతోమంది రోగులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వెంటిలేటర్ని కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన ఈ నియోజకవర్గంలో శ్రీకారం చుడుతున్నటువంటి నేపథ్యంలో ముస్లిం సహోదరుల విన్నపం మేరకు నూట ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక మసీదు శిథిలావస్థకు రావడం, అది బాలకృష్ణ గారి దృష్టికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ముస్లిం సహోదరులకి తాను ఏదో ఒకటి చేయాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో రెండు కోట్ల యాభై లక్షలు ఆయన వెచ్చించి ఒక నూతన మసీదు భవనాన్ని అయితే ఆయన నిర్మింప తలపెట్టారు. ప్రస్తుతం మనం నూట ఇరవై ఐదు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి మసీద్ దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు ముస్లిం మత పెద్దలు ఉన్నారు. ఈ మసీదుకి బాలకృష్ణ గారు నిజంగా ఎటువంటి సహాయ సహకారాలు అందజేశారు, ఆయన ఎటువంటి చొరవ చూపించారు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు సార్?
నా పేరు షఫీవుల్లా. అందరికీ నమస్కారము. మనము Hindupuram Telugu Desam party forty three years నుంచి ఉన్నాను నేను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాకు కూడా ఎన్నో పోస్టులు ఇచ్చినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశమే. ఒకటి ఏమంటే అదృష్టం మాకి హిందూపురానికి బాలకృష్ణ గారు వచ్చేయడము మన హిందూపురం అందరి ప్రజలది ఒక అదృష్టం. అంటే అలాంటి అదృష్టం వేరే స్టే వేరే ఎమ్మెల్యేలకి ఎక్కడా లేదు అని ఈ సభాముఖంగా మేము ఎదుర్కొట్టుకొని ఛాలెంజ్ చేస్తున్నాము. బాలకృష్ణ గారు మన హిందూపురంకి వచ్చిండేదానికి మాలాంటి వాళ్ళకి మీసాలు తీడే వైఎస్ఆర్కి ఏది కావాలా బుద్ధి చెప్పడానికి మేము ధైర్యంగా ఉండం. ఇంతకు ముందు కూడా నేను చెప్పినాను, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇంతవరకు తెలుగుదేశం తప్ప వేరే గవర్నమెంట్ రాలేదు, వేరే వేరు రాలేదు, రాబోరు రాబోయే దినాల్లో కూడా. కానీ బాలకృష్ణ గారు మేము హిందూపురంలో మైనార్టీలు కొంచెం పూరుగా ఉన్నాము. మా మసీదులు నూట ఇరవై ఐదు సంవత్సరాలది ఎప్పుడు పడుతుందో ఎప్పుడో లేదంటే దానికి ఎంత కావాలంటే ఎస్టిమేషన్ వేసి ఎస్టిమేషన్ వేసి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు అవుతుందంటే నేను మీకు గ్రాంట్ చేస్తాను అని చెప్పినారు. రెండు వేల పద్నాలుగులో గ్రాంట్ చేసినారు. చేసిన తర్వాత డెమాలిష్ చేసేయండి మీరు అని చెప్పినారు. డెమాలిష్ చేసినాం మేము. ఎమ్మెల్యే గారే వచ్చి స్వయంగా ఇక్కడ గునాది కూడా వేసినారు. వేసిన తర్వాత పని కూడా ట్వంటీ పర్సెంట్ అయింది. బాలకృష్ణ గారు వేసిండేది. అంతట్లో మా గవర్నమెంట్ రాలేదు. రాకపోతే వీళ్ళకి కడుపులో మంటపడి బాలకృష్ణ అభివృద్ధి చేస్తున్నారు, చేయకూడదు, అక్కడ గెలిచిండేది బాలకృష్ణ పార్టీ వచ్చినప్పుడు కావాలనే ఉద్దేశంతో మా మసీదుకి డబ్బులు రాకున్నట్ల అడ్డం పెట్టినారు. అలాగే మొన్న ఎలక్షన్లో బాలకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫారూక్ సాబ్ గారికి అసెంబ్లీలోనే అడిగినారు, ఫారూక్ సాబ్ హమా మాకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నేను గ్రాంట్ చేస్తాను, ఆ మసీదు నిలబడింది, దయచేసి వచ్చిన ఫండ్స్ లో ఫస్ట్ మొట్టమొదటిసారి హిందూపురానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మీరు ఇయ్యాలని అడిగిన ఘనత అనంతపురం ఆంధ్రప్రదేశ్లో కాదు, మా దృష్టిలో ఇండియాలో ఎవరు ఒక ఎమ్మెల్యే ఏ పని లేకున్నట్ల ముస్లింల కోసము అడిగినాడంటే మేము ఆయనకి చేతులెత్తి మొక్కుతున్నాము. అంత ఒక పెద్ద మనిషి బాలకృష్ణ గారు.
అంటే బాలకృష్ణ గారి చొరవ వల్లే నూట ఇరవై ఐదు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి ఈ మసీదుకి మళ్ళీ పూర్వ వైభవం రాబోతుందంటారా?
వాళ్ళ బాలకృష్ణ గారి తరపునే పూర్వవైభవం వస్తూ ఉండేది. మసీదు డ్యామేజ్ అయిపోయింది. ఆయన చూసి చూస్తానే మీరు ఎంత కావాలో అడగండి అంటే అప్పుడు ఎస్టిమేషన్ తక్కువ, ఇప్పుడు మాత్రం ఏడు కోట్ల యాభై లక్షలు ఎస్టిమేషన్తో ఉంది. అయినా మేము చందాలు తీసుకున్నాము, ఇచ్చేవాళ్ళు ఇచ్చినారు. దాని తర్వాత ఆ పని ఇప్పుడు నిలబడిపోయింది, అది ఉండే చందాలు అయిపోయిండాయి. బాలకృష్ణ ఇస్తామని చెప్పినారు. ఒక కోటి యాభై లక్షల రూపాయలు కూడా మొన్న వీరయ్య గారు శాంక్షన్ అయింది చెప్పినారు. దయచేసి మేమంతా కలిసి తెలుగుదేశం ఉన్నంత వరకు హిందూపురంలో హిందూపురం ముస్లిమ్స్ ఈ రుణము తీర్చుకోలేదు ఎప్పుడు అని మేము సభాముఖంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాము. అలాంటి పని చేసిండేది బాలకృష్ణ గారు. ఎన్నో విధాలుగా అభివృద్ధి, నూట తొంభై నాలుగు కోట్లతో నీళ్లు తాగే నలభై సంవత్సరాలు ఇంకా నీళ్ళకి మేము తొనలాడుతూ ఉంటే బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో నీళ్ళు లేకుండా సస్తా ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క ఇంటి దగ్గర పోయి చూడండి, ఇప్పుడైనా కానీ ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఒక డ్రమ్ నీళ్లు ఉంటాయి. ఎండాకాలం ఒక డ్రమ్ నీళ్లు ఉంటాయి, ఒక బిందెకి నీళ్లు ఉంటా లేదు, ఇప్పుడు ఒక డ్రమ్ నీళ్లు ఉంటాయి. అన్ని విధాలుగా బాలకృష్ణ గారు డెవలప్మెంట్, ఇప్పుడు రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ ప్రజ ప్రతి ఒక్కరికి మా ప్రేట్లో బాలకృష్ణ గారు ఉన్నాడు, నాకు ఏడు వందల మిషన్లు ఇప్పించినారు బాలకృష్ణ గారు, ఓన్లీ ముస్లిమ్స్కే. ఆ మిషన్లో బాలకృష్ణ గారి తరపునే మేము డిస్ట్రిబ్యూట్ చేసినాం ఆర్ఎంఎస్ ఫంక్షన్ హాల్లోనే. ఎన్నో విధాలుగా ఇదే దుల్హన్ పథకము ఒకే తూరి బాలకృష్ణ నాలుగు వందల ఇరవై ఏడు దుల్హన్ పథకంలో ముస్లింకి ఇచ్చినారంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన గొప్పతనం. మేము ఎంత చెప్పినా తక్కువే. ఇంకొకటి హై స్కూల్ గ్రౌండ్ లో పింఛన్ లేవంటా ఉంటే ఒక మీటింగ్ లో ఒక మీటింగ్ లో ఆయన ఏం చెప్పినాడా, హిందూపురంలో పింఛన్ లేకున్నోడు చెయ్యెత్తండి ఇప్పుడే శాంక్షన్ చేస్తానని చెప్పినాడు. అలా ఎక్కడైనా జరిగిందా? నిమిషాల్లో శాంక్షన్ చేస్తానని. అలాంటి పనులు చేసిండే ఘనత మేము యా ఎమ్మెల్యేకి చూడలేదు, చూసలేదు. ఏమున్నా కానీ చంద్రబాబు గారు కూడా ప్రతి ఒక్క దానికి ముస్లింలకి ఏ బాధ వచ్చినా నేనుండాను నేనుండానని చంద్రబాబు చెప్తున్నారు. కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు బీజేపీతో మద్దతు ఉందని అబద్ధాలు చెప్పి తెలివి లేకుండా వాళ్ళకి మొబ్బు పెడుతున్నారు. కానీ చంద్రబాబు కానీ లోకేష్ బాబు కానీ అందరినీ అభిమానంగా ఈ రోజు కూడా నేను చూస్తున్నాను. ఒక ముస్లిం ముస్లిం ఆయన వస్తే వాళ్ళకి ఏదో బాధ ఉంటే ఆయన ఎంత అభిమానంగా పలకరిస్తున్నారంటే అంత ప్రేమగా పలకరి పలకరించినారు. ఆ అభిమానమే మనుషులకి చాలా గొప్పది అన్నిటికంటే. అంత అభిమానంగా ప్రేమిస్తూ ఉండేది మా తెలుగుదేశం పార్టీ. ఎందుకున్నానంటే నేను తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇంతవరకు తెలుగుదేశంలోనే ఉన్నాను. ఎన్నో ఆశలు పెట్టినారు నాకు వచ్చి వైఎస్ఆర్లో, రకరకాలుగా ఆశలు పెట్టినారు. నీకేం కావాలి అడుగు, ఇప్పించే బాధ్యత నాదని. అని లేదు సార్ నేను ఏదో ఉన్నాను, ముందు ఇంకా కంటిన్యూగా ఉంటానని చెప్పినాను. ప్రతి ఒక్క దాని దానికి మేము హిందూపురంలో ఉండే ముస్లిమ్స్ ఈయన ముతవల్లి ఎప్పుడైనా కానీ మేము పార్టీ కోసము
అంటే నందమూరి బాలకృష్ణ గారు అసలు ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండరని, ఏదైనా కార్యక్రమం ఉంటే ఆయన వస్తారు, మాన్ చూపిస్తారు, వెళ్ళిపోతారు, ఎవరికైనా సమస్యలు ఉంటే ఆయన పరిష్కరించరు అంటూ వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఆరోపణలో వాస్తవం ఉందంటారా?
నా తవా వీడియో ఉంది. బాలకృష్ణ ఉన్ని లేకపోని ఆయన పిఏలో ఏ మనిషికి ఏది లోటు లేకున్నట్ల చూసుకొని బాలకృష్ణకి మచ్చ రాకున్నట్ల కష్టపడుతున్నారు హిందూపురంలో. కానీ వైఎస్ఆర్లో చెప్తా అంటే ఇక్కడ ఎవరు నమ్మే వాళ్ళు లేరు, నమ్మరు. అది పొలిటికల్ బేసిస్. వాళ్ళు ఊరికే చెప్తున్నారు బాలకృష్ణ ఉండాలని ఏం ఇక్కడ అవసరం లేదు. పిఎల్ ఉండారు, ఏం చెప్పతే బాలకృష్ణ పేరు చెప్పతే ఒక్క పని జరిగేది లేదని టోటల్ పనులు జరుగుతాయి ఆవులకి బాలకృష్ణ కానీ పేరు చెప్పతే. దానికంటే ఏం కావాలా, బాలకృష్ణ ఉండాలని ఏం లేదు. లేదంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అభివృద్ధి ఛాలెంజ్ చేయండి. ఇప్పుడు వచ్చింది గవర్నమెంట్లో ఏం మేము అభివృద్ధి చేస్తున్నామో తెలుస్తుంది. ఊరికి వాళ్ళు బాలకృష్ణకి మాట్లాడతారు, బాలకృష్ణకి మాట్లాడే ఉద్దేశం వాళ్ళకి ఆయనకి ఏ ఒక్కటి చెప్తాను చూడండి, బాలకృష్ణ గారికి ఆంధ్రప్రదేశ్లో ఎవరో ఏ లెక్తే చూపించే ఏగితే ఎవరికి లేదని ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాను నేను. బాలకృష్ణ గారు ఏ లెత్తి చూపే ఏ గతి ఎవరికి లేదు.
ఓకే
ఓన్లీ ఒక బాలకృష్ణ లెజెండ్, లెజెండ్ లెజెండే ఉంటాడు ఎప్పుడైనా కానీ, ఆయన వేరే రకంగా ఉండడు. దానికి మేము ధీమాగా చెప్తున్నాం బాలకృష్ణ గారిని.
హిందూపురం జామియా మసీద్ ప్రెసిడెంట్ అయినటువంటి నూరుల్లా ఖాన్ గారు మనతో ఉన్నారు. ఈ మసీద్ కన్స్ట్రక్షన్ కోసం బాలకృష్ణ గారు ఎటువంటి చొరవ చూపించారు అనేది ఆయన మాటల్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్తే అండి.
అందరికీ నమస్కారము.
ఈ మసీద్ నిర్మాణానికి బాలకృష్ణ గారు ఎటువంటి చొరవ చూపించారు అసలు?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే స్టార్టింగ్లోనే కేవలం ఒక నెల రోజుల్లోనే కేవలం ఒక నెల రోజుల్లోనే ఫండ్స్ వచ్చేటట్ల మనం నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారు కృషి చేసి తెప్పించారు కూడా. ఆ amount via C E O Waqf board ద్వారా మన కలెక్టర్ అకౌంట్లు కూడా పడిపోయినాయి. తర్వాత గవర్నమెంట్ మారి ఆ అమౌంట్ మా వరకు రాలేదు, మళ్ళా వెనక్కిపోయింది.
ఓకే.
కేవలం ఒక నెలలో మన మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఫండ్స్ లేకపోతే వేరే డిపార్ట్మెంట్ ఇంకా ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ఇంకా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించి ఇమ్మీడియట్గా ఆ అమౌంట్ మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇంకా C through C E O Waqf board నుంచి కలెక్టర్ అకౌంట్లో పడినాయి పడినాయి. ఆ కానీ ఆ అమౌంట్ మా వరకు రాలేదు, మళ్ళా వెనక్కి పోయినాయి. ఎప్పుడు పోయినాయి, ఎట్లు పోయినాయి అనే విషయం మాకు తెలీదు. మేము ఎట్లో కష్టపడి ఇంతవరకు తెచ్చినాము. తర్వాత మళ్ళా మన ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే గారు ఫస్ట్ మన మసీద్కి విజిట్ చేసినారు, ఈ పనికే మొదలు పెట్టినారు. ఈ పని నేను ఇమ్మీడియట్గా చేయిస్తానని చెప్పున్నారు. మాట ప్రకారము మొన్న కూడా మన వీరయ్య గారు పిలిపించి ఏదో డౌట్లు ఉంటే అడిగినారు, అవన్నీ చెప్పున్నాము. ఒక పదహైదు ఇరవై రోజుల్లో ఒక నెల రూపాయల లోపల ఆ కోటి యాభై ఐదు లక్షల రూపాయలు మమ్మల్ని వస్తాయని కూడా చెప్ప మాట ఇచ్చినారు.
ఓకే.
దానికి మనం కాసుకుంటున్నాము. ఆ అమౌంట్ వస్తే మన మసీద్ చాలా పనులు కంప్లీట్ అయిపోతాయి. మేము పబ్లిక్ ఏదన్నా మనం జాబ్ ఇవ్వగలము.
ఓకే. అంటే ఈ మసీద్లో ఒకేసారి ఎన్ని వేల మంది ప్రార్థన చేసుకునేలాగా మీరు ఏర్పాట్లు చేశారు?
దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా ఈ మసీద్లో నమాజ్ చేస్తారు. రెండోది, ఇట్లా మసీద్లు నాకు తెలిసినంత వరకు రాయలసీమలోనే ఎక్కడా ఇట్లా మసీద్ లేదు.
బాలకృష్ణ మసీదు
ఫస్ట్లోనే దీనికి అమౌంట్ శాంక్షన్ అయిపోయింది. ఆ అమౌంట్ మా వరకు చేసింటే ఈ ఫుల్ షేప్లో వచ్చి ఈ రోజు మసీద్లో మేము హాయిగా నమాజులు చేసుకుంటూ ఉంటా ఉంటే ఆ అమౌంట్ మాకు చేరలేదు కాబట్టి మనము కాంట్రాక్టర్ ద్వారా మా మసీద్ ద్వారా ఇంతవరకు తెచ్చినాము, పబ్లిక్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇంతవరకు తెప్పించినాము.
ఓకే.
ఇప్పుడు ఎవరు అమౌంట్ వాళ్ళకు ఇవ్వాల, అది ఇప్పుడు వచ్చిన అమౌంట్లో ఈ మనం ఈ మిగిలిన అమౌంట్ పనులన్నీ కంప్లీట్ చేయించుకుంటాము. ఎంత అయినంత వరకు తొందరగా మనం ఆరు నెలల్లో ఇక్కడ నమాజ్ చేసేకి మనకు ఏర్పాటు చేస్తే మన ఎమ్మెల్యే గారికి, మన టీడీపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను.
ఓకే. ఓకే, ఒకవేళ కనుక మసీదు పూర్తయింది అనుకోండి, మసీదు పూర్తయితే ఖచ్చితంగా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది రోజుకి ఇక్కడ ప్రార్థనలు చేసేలాగా మీరు ఏర్పాట్లు చేశారు. మొత్తం ఎన్ని ఫ్లోర్లు ఉంది మసీదు?
నాలుగు ఫ్లోర్లు, బేస్మెంట్ ఫస్ట్, సెకండ్, థర్డ్, నాలుగు ఫ్లోర్లు. బేస్మెంట్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి, వజూ చేసుకోనేకి, పిల్లలు చదువుకోనేకి, ఎవరైనా గెస్ట్ వచ్చి ఉండడానికి అన్నిటికీ. ఫస్ట్ ఫ్లోర్లో ఎప్పుడు ఆల్వేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంటాయి, ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా.
ఓకే
సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో అవకాశాలని బట్టి మన ఏదైనా గ్యాదరింగ్స్ ఉంటే అప్పుడు అవన్నీ ఫిలప్ అయిపోతాయి.
ఓకే నూట ఇరవై ఐదు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి మసీదు ఇది శిథిలావస్థకు వచ్చింది.
అవును.
గతంలో ఉన్నటువంటి పాత మసీదు అది బాలకృష్ణ గారి దృష్టికి తీసుకువెళ్ళారు. అప్పుడు ఏమన్నారు ఆయన అసలు?
ఆ మాట చెప్తేనే మీకు ఇది రీకన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత కావాల్సి వస్తుంది అని అమౌంట్ అడుగుతున్నారు. ఎస్టిమేట్ వేయించి నూట నూట రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు అవుతుంది అని ఎస్టిమేట్ ఇచ్చారు. ఆ అమౌంట్ ఇమ్మీడియట్గా శాంక్షన్ గ్రాంట్స్తో సహా ట్రాన్స్ఫర్ కూడా చేయించారు. అంత ఫాస్ట్గా జరిగిండే పని ఏది లేదనుకుంటాను నేను. గ్రాంట్ అయిపోయి శాంక్షన్ అయిపోయి మన కలెక్టర్ గారి అకౌంట్లో పడిండే అమౌంట్ మనం డ్రా చేసుకోలేకపోయినాము.
అంటే ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అసలు ఈ మసీదుకి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ అయితే ముందుకు సాగలేదా?
అల్లే ఇది ఏం వర్క్ జరిగిందో టీడీపీ హయాంలోనే జరిగింది వర్క్. తర్వాత గవర్నమెంట్ మారింది, వర్క్ జరిగింది, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్ జరిగింది. కానీ పబ్లిక్తో మనం సహకారం తీసుకొని సహా సహాయ సహకారాలు తీసుకొని
అంటే యా అంటే పబ్లిక్ నుంచి మీరు చందాలు వసూలు చేసి మీ మతానికి సంబంధించిన వాళ్ళందరూ కట్టుకున్నారు తప్ప ప్రభుత్వం నుంచి అయితే అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మీకు ఒక్క రూపాయి కూడా ఈ మసీదుకి రాలేదంటారు.
రాలేదు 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 రాలేదు. నేను చాలాసార్లు తిరిగినాము, రాలేదు.
ఓకే
మళ్ళీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చినాక ఈ ఫైల్ని బయటకు తీసినారు, మూవ్ చేపించినారు. చాలా తొందరగా ఫండ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మాకు.
ఓకే
ఈగర్లీ వెయిటింగ్లో ఉన్నాం మేము. ఆ అమౌంట్ వస్తే మనం ఈ పని ముగించుకుంటాము, కంప్లీట్ చేసుకుంటాము, ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటాము.
ఓకే
మన జనాలు అందరూ కాసుకుంటూ ఉన్నారు హిందూపురంలో.
ఓకే బ్రదర్ మీరు చెప్పండి, నూట ఇరవై ఐదు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి జామా మసీద్ ఇది.
పురంలో.
ఎంతమంది వస్తారు రోజుకి ఇక్కడ? ఎంతమంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు? ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ? ఇప్పుడు మళ్ళీ ఎటువంటి డెవలప్మెంట్ జరగబోతుంది ఇక్కడ?
ఇది హిందూపూర్లో జామే మసీద్ అనేది దాదాపు నూట పది మసీదులు హిందూపురంలో ఉన్నాయి. అందులో ఈ జామే మసీద్ అనేది హెడ్ క్వార్టర్ లాంటిది. ఈ హెడ్ క్వార్టర్లో ప్రతిరోజు నమాజ్ని ప్రార్థన చేసేకి ఎవ్రీడే ఫైవ్ టు న్యాచురల్ మామూలు డేస్లో, ఫ్రైడే కాక మామూలు డేస్లో ఎవ్రీడే ఎవ్రీ నమాజ్కి three to four hundred members వచ్చి ప్రార్థనలు చేయడం జరుగుతుంది. తర్వాత ఫ్రైడే రోజైతే దాదాపు టూ థౌజండ్ మెంబర్స్ వరకు ప్రార్థనలు చేయడం జరుగుతూ ఉంది. ఇవి తొందరగా పూర్తి చేసుకొని ఇది ప్రారంభం అయితే ముస్లిం హిందూపూర్లో ఉన్న దాదాపు సెవెంటీ థౌజండ్ ముస్లింలకు ఎంతో ప్రయోజనం జరుగుతుందనేసి మిమ్మల్ని తెలియజేస్తున్నాను. అలాగే ఈ హిందూపూర్లో ఎప్పుడైతే ఇప్పుడు మా మా ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు, నూట ఇరవై ఐదేండ్ల చరిత్ర కలిగిన ఈ మస్జిద్ ఇప్పటి వరకు కూడా ఎవరు గుర్తించరు, గుర్తించి ఉండరు. అలాంటిది నందమూరి బాలకృష్ణ గారు ముస్లిం మైనారిటీల మీద ఒక మమేకమైన ప్రేమ ఆయనకి. ఎందుకంటే ఎన్నో ఎన్నోసార్లు చెప్పారు, ప్రతి చోట కూడా ఆయన మా ఎమ్మెల్యే గారు చెప్తూ ఉంటారు, హిందూపూర్లో హిందూ ముస్లింలు కలిసినంతగా ఎక్కడ ఉండరు అనేసి నందమూరి బాలకృష్ణ గారు గర్వంగా చెబుతారు. అలాగే ఇక్కడ సోదర భావంతో ప్రతి ఒక్కరూ ఉంటారు. ఈ చరిత్ర కలిగిన మసీద్ రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తేనే వెంటనే మీకెంత కావాలా అనేసి ఆయన గ్రాంట్ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. సి వక్ఫ్ బోర్డ్ సిఇఓ ఎవరైతే ఉన్నారో అప్పటి సిఇఓకి వాళ్ళ అకౌంట్లో కూడా శాంక్షన్ చేసి గ్రాంట్ తీసుకొచ్చడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత జరిగింది ముఖ్యమైన విషయం ఏంటంటే, దీంట్లో ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో రివర్స్ ట్రెండింగ్ అనే టెండరింగ్ అనే ఒక విధానాన్ని అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఏం రివర్స్ టెండరింగ్ అనే ఒక పద్ధతి ఏంటంటే, ట్వంటీ పర్సెంట్ వర్క్స్ పూర్తి ఏదైతే కాకుండా ఉంటాయో దాన్ని మేము రద్దు చేస్తున్నాం అనేది రద్దు చేసేసి జగన్మోహన్ రెడ్డి ఒక మతానికి సంబంధించింది, ఒక ముస్లిం మనోభావాలు దెబ్బతింటాయనే విషయం కూడా ఆలోచించ ఇంగిత జ్ఞానం కూడా ఆయన లేకున్నట్టుగా ఈ మస్జిద్ని కూడా ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం చేసేసి ఆయన ఐదు సంవత్సరాలు పట్టించుకోకున్నట్టుగా ఆయన ఈ మస్జిద్ పనులని ఆపించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆయన ట్వంటీ పర్సెంట్ పూర్తి పనులు అయిపోయినాయి, కేవలం రికార్డ్ ప్రకారంగా ఎంబుక్ రికార్డ్ కాలేదు. ఆ ఉద్దేశంతో ఆయన ఆ రోజు పనులని పూర్తిగా ఆపేసి అనేక సార్లు మా మస్జిద్ కమిటీ పెద్దోళ్ళందరూ ఆ వైసీపీ నాయకులు చుట్టూ తిరిగినా, చెప్పులు అరిగిపోయేలా తిరిగినా ఐదు సంవత్సరాలు కొంచెం కూడా వాళ్ళు పట్టించుకోక వదిలేశారు. తర్వాత ఎప్పుడైతే నందమూరి బాలకృష్ణ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ చిన్న ఉదాహరణ చాలు ఎమ్మెల్యే గారికి ముస్లింల పట్ల ఎంత ప్రేమ ఉందనేసి. ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే, మరొకసారి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే జామే మసీదుకు వచ్చి పరిశీలించి ఎటువరకు పని వచ్చింది, ఏమైంది అని అన్ని విధాలుగా ఆయన మాట్లాడి, మైనారిటీ మినిస్టర్ ఫారూక్ గారితో కూడా మాట్లాడి వెంటనే త్వరితగతిన మీరు ఫండ్స్ని శాంక్షన్ చేసి ఈ పనిని పూర్తి చేయాలనేసి ఆయన ఆయనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత నారా లోకేష్ గారి దగ్గర కూడా ఆయన ఈ విషయాన్ని గురించి మాట్లాడడం జరిగింది. మీరు చూశారు, ఎప్పుడైనా కానీ ఆయన ఇక్కడ లేకున్నా ఆయన మనసు మాత్రం హిందూపూర్లోనే ఉంటుంది. ఎందుకంటే మీరు చూశారు, ఫ్యామిలీ ఫంక్షన్ ఒకటి చంద్రబాబు గారు వస్తే అక్కడ ఏమన్నారు, ఒక వీడియో కూడా మీరు చూసి ఉంటారు. బాలకృష్ణ గారు, బావగారు హిందూపూర్ ఫైల్స్ ఉన్నాయి, ఆ ఫైల్స్ మీరు చూడండి అన్నారు. ఎందుకంటే హిందూపూర్ మీద ఆయనకి అంత మమేకమైన ప్రేమ. ఆయన ఒక్కటే అంటారు, ఒక cancer hospital, Basavatarakam Indo American cancer hospital ఒక కన్ను అయితే హిందూపురం ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆయనకు మరో కన్ను. అలా ఆయన చేసుకుంటూ అభివృద్ధి పదంలో వెళ్తున్నారు. మా లాస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు దాదాపు ఏడు సంవత్సరాల కింద దీని ఎస్టిమేషన్ ఉండే, ఈరోజు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలకి ఈ ఎస్టిమేషన్ చేరుకోయింది. మా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే దాన్ని కూడా ఆ ఏదైతే ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు అవుతా ఉందో దానికి ఇంకోసారి మీరు ఆలోచన చేసి ఇంకా ఇది ఏదైతే ఆ వ్యయం పెరిగిందో దాన్ని కూడా మీరు సహకరిస్తే హిందూపూర్ ప్రజల్లో చిరస్థాయిగా మీరు ఉండిపోతారనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం.
ఓకే, సో ఈ జామియా మసీద్కి సంబంధించి నూట ఇరవై ఐదు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి మసీద్ అయితే ఇది. గతంలో ఇది శిథిలావస్థకు వెళ్ళడం, అది బాలకృష్ణ గారి దృష్టికి వెళ్ళడం, బాలకృష్ణ గారు దీని మీద దృష్టి సారించి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ నూతన మసీదు నిర్మాణం కోసం ఆయన కేటాయించడం, ఆ తర్వాత ప్రభుత్వ మార్పిడి జరిగి గత పాలకులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నిర్లక్ష్యం చేయడం, నిర్లక్ష్యం చేసిన తర్వాత అసలు ఈ పనులు ముందుకు సాగపోవడంతో వీరందరూ కూడా ఎన్నోసార్లు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వ మార్పిడి జరిగి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మళ్ళీ నందమూరి బాలకృష్ణ గారు చొరవ చూపించి ఎట్టి పరిస్థితుల్లో ఈ మసీదుని ఈ మసీదు నిర్మాణాన్ని కంప్లీట్ చేసి తీరాల్సిందే అంటూ ఆయన దృఢ నిశ్చయంతో ఈరోజు మైనారిటీ మినిస్టర్కి ఆయన ఆదేశాలు కూడా జారీ చేశారు. జారీ చేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ మసీదు నిర్మాణ పనులు మాత్రం పూర్తి చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం అంటూ కూడా బాలకృష్ణ గారి కోరిన నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈ మసీదుకి అయితే మళ్ళీ పూర్వవైభవం రావడం తథ్యం అంటూ కూడా ముస్లిం మత పెద్దలు అయితే ఇక్కడ హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.